jaishireeram, jaishireeram, గట్టిగా జై శ్రీరామ్.
jaishireeram, జై శ్రీరామ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం పాత తంగేడు గ్రామం అండి. ఈ యొక్క గ్రామంలోని రెండు వేల ఇరవై నాలుగులోని ఇక్కడ శ్రీ దుర్గా మల్లేశ్వరి ఆలయాన్ని అనేది నిర్మించుకోవడం జరిగింది గ్రామస్తులు. ఈ యొక్క ఆలయం దగ్గర మన daanadharma చారిటబుల్ ట్రస్ట్ వారిని సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహాన్ని వితరణ చేయమనేసి అప్పుడు ఆ టైంలో అడగడం జరిగిందండి. మనం వీరి విగ్రహ ప్రతిష్ఠ ఎప్పుడైతే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నారో అదే రోజు ఈ స్వామివారిని కూడా మనం ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అనేది చేయించడం జరిగింది. అయితే ఇక్కడ ఆ సుమారుగా ఒక యాభై కుటుంబాలు దళిత వర్గం వారు ఉన్నారు. వారు సుమారుగా ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే ఆ అన్య మతం అనేది స్వీకరించడం జరిగిందట. ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆ హిందువులుగా ఉన్నారు. వారు ఇప్పుడు ఉన్న ఎవరైతే అన్య మతం తీసుకున్నారో వారు కూడా ఆ మన ధర్మంలో స్వధర్మంలోకి రావటానికి, అలాగే ఈ యొక్క కార్యక్రమాలు మన హిందూ హిందూ కార్యక్రమాలు ఏవి ఏవి చేసినా అన్న సంరాధన కానీ, పూజా కార్యక్రమాలు కానీ, అలాగే డొనేషనల్కి సంబంధించిన ఎటువంటి కార్యక్రమం చేసినా కూడా వాళ్ళు అన్య మతస్థులు అయినప్పటికీ కూడా వీళ్ళతోనే సహకరించడం ఆ చాలా సంతోషం అలాగని అనేసి మన ఆ పేరండి వరహాల బాబు గారు చెప్పడం జరిగిందండి. అయితే వారు ఇక్కడ ఆ అన్న సంరాధన కార్యక్రమాలు కూడా వచ్చి ఇక్కడ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారట. అలాగే వారు మన ధర్మం కోసం ఏదైనా నిధిని సేకరిద్దాము కార్యక్రమం చేయడానికి అలాగని అడిగితే వారు ఎవరు కూడా లేదని అలా అనుకుంటా వాళ్ళు కూడా సహకరిస్తారట. అయితే ఈ ఇప్పుడు ఈ కొద్ది కాలంలో కూడా గత రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ సంవత్సరాల్లో చూసుకుంటే ఎవరు కూడా ఆ అన్య మతం అనేది స్వీకరించడం కానీ ఇలాంటి ఏం లేవనేసి వరహాల బాబు గారు చెప్పడం జరిగిందండి. ఆ ప్రస్తుతం అయితే మాత్రం ఆ గుడిని చాలా అందంగా నిర్మించుకున్నారు. అలాగే పూజా కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుపుకుంటున్నారండి ఇక్కడ. అలాగే పంతులు గారిని పెట్టే రోజుగా మంత్రోత్సవం అనేది ఇక్కడ చేయించడం అనేది జరుగుతుందట. ఆ ప్రస్తుతానికైతే వారు ఇప్పుడు ప్రజెంట్ ఆ ధ్వజస్తంభాన్ని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. వా దానికి ఏమైనా దాతలు ఎవరైనా ఉంటే మన ట్రస్ట్ తరపు నుండి ఏమైనా అవకాశాలు ఉంటే దానికి ఆ యొక్క రేకుని వేస్తారు కదండి ధ్వజస్తంభానికి, అది ఏమైనా ఉంటే కొంచెం వరకైనా సహకరించాలనేసి వారి గ్రామం తరపు నుండి వారు అడగడం జరిగింది. అది పూజా కార్యక్రమాలన్నీ కూడా చాలా సక్రమంగా జరుగుతున్నాయి. ఆ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మాది ఎస్సీ కాలనీ రామాలయంలో ఉన్నామండి. మా ఎస్సీ కాలనీలోని దగ్గర యాభై ఒక అరవై కుటుంబాలు ఉన్నాయి. అందులోని హిందూ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలు అందరూ కూడా మరి ఇక్కడ భజన చేసుకోవాలన్నా, ఏదైనా పూజా కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఇక్కడ పురాతన దేవాలయం కూడా కట్టించుకొని పెద్దలు ఆ రోజు మాకు అప్పచెప్పిన చేత ఆ పురాతన దేవాలయాన్ని మేము అలాగే కొనసాగిస్తున్నాం. ఈ భజన కార్యక్రమాలకి మాకు ఇప్పుడు మైక్ సెట్ అవసరం. మరి ఆ భజన చేసుకోవాలంటే పది మందిని పిలుచుకొని మేము భజన కార్యక్రమాలు చేయించుకోవాలన్నా, ఏదైనా పూజా కార్యక్రమం చేసుకోవాలన్నా మైక్ సెట్ లేదు. కావున ఎవరన్నా దాతలు ఉంటే మాకు మైక్ సెట్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
ఈ యొక్క గ్రామంలోని పాత తంగేడులోని ఎస్సీ కాలనీ అండి ఇది. ఈ యొక్క గ్రామంలోని గత ఆ డెబ్బై ఏళ్ళ దాకా ఈ యొక్క గుడిని నిర్మించుకొని అదే ధర్మంలో కొనసాగుతున్న ఇక్కడ పెద్దలందరికీ నిజంగా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజం ఎలా ఉందంటే వాళ్ళు దళితులు అలాగననేసి తెలిస్తే మాత్రం వాళ్ళు వెంటనే మనల్ని అంటరాని వాళ్ళుగా చేశారు, మన అంటరాని వాళ్ళుగా చూశారు. ఇలా రకరకాలుగా మాట్లాడి ప్రలోభాలకు అనేక ప్రలోభాలకి ఆ బలోపేతం చేసి మమ్మల్ని ఈ చదువుకున్న వాళ్ళని కూడా ఈ మా ధర్మం నుండి ఆ అన్య మతంలోకి లాక్కోవడం అనేది జరుగుతుంది. చాలా వరకు ఏవో మాయ మాటలు ప్రలోభాలు పలికి అనేక రకాలుగా మా మీద ఈ యొక్క ఆ లేనిపోని మాటలు రుద్ది ఈ యొక్క ఇది చేస్తున్నారు. అయినప్పటికీ ఇక్కడ మాకు అటువంటి ఏమీ లేకుండా మా ధర్మాన్ని మేము కాపాడుకుంటాం అలాగని అంటూ అలాగనంటూ ఇక్కడ ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో కొంతమంది కొంతమంది వెళ్ళిపోవచ్చు. వారు కూడా నిజాలు తెలుసుకొని మరలా మా స్వధర్మంలో మన స్వధర్మంలోకి ఆ రావడం కూడా జరుగుతుంది. అయితే ఆ అప్పటి నుంచి ఈ యొక్క కార్యక్రమాలు అలాగే ధూపదీపాలు అన్ని కూడా ఏదైతే సాంప్రదాయంగా చేసుకుంటూ వస్తున్నారో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు, జరుపుకుంటూ వస్తున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క గ్రామానికి మైక్ సెట్ అనేది చాలా అవసరం ఉంది ఈ యొక్క గుడికి. కావున దాతలు ఎవరైనా పెద్ద మనసు చేసుకొని.